ఈ రోజున మనము ఒక చిన్న కథను, దుర్గామాత భక్తుని కథను తెలుసుకుందాము. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో హరినాథుడు అనే భక్తుడు ఉండేవాడు. అతడు రోజూ దుర్గామాతను ప్రార్థిస్తూ ఆమెకు పుష్పార్చనలు చేసేవాడు. అతడి మనసులో భక్తి చాలా నిబద్ధతతో నిండి ఉండేది. ఒక సంవత్సరం గ్రామం తీవ్రమైన వర్షాభావంతో బాధపడింది. పంటలు పండలేదు. నీరు లేక ప్రజలు తిండికి కూడా ఇబ్బంది పడ్డారు. అందరూ దేవుళ్ళను ప్రార్థించగా హరినాథుడు మాత్రం దుర్గామాతను ఏకాగ్రతతో ప్రార్థిస్తూ ఆమె పేరు జపించసాగాడు. ఒక రాత్రి హరినాథుడి స్వప్నంలో దుర్గామాత కనిపించి ఇలా అన్నారు: నా భక్తుడా, నీ విశ్వాసం చూసి నేను సంతోషించాను. రేపటి ఉదయం నీవు గ్రామం మధ్య ఉన్న చెట్టు దగ్గర గర్భపాత్రలో నీరు కనిపిస్తుంది. అది నీరు నిన్ను కాపాడుతుంది. ఆ నీటిని అందరితో పంచుకో అని చెప్పి మాయమైంది. ఆ మాటలు విని ఉదయం హరినాథుడు అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగానే ఓ పురాతన పాత్రలో శుద్ధ జలము నిండి ఉంది. గ్రామస్తులకు చెప్పగా అందరూ ఆశ్చర్యపోయారు. ఆ నీటితో వారు పంటలు నాటారు. జీవితం మళ్ళీ మొదలయ్యింది. అప్పటి నుండి గ్రామంలో దుర్గామాత ఆలయం నిర్మించి ప్రతి సంవత్సరం విజయదశమి పండుగను ఎంతో వైభవంగా జరుపుకోవడం ప్రారంభించారు. దీని అర్థం ఏమిటంటే, అమ్మవారి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలైనా దాటవచ్చు.